సైడ్ సైట్ సైడ్ సైట్ వన్ క్యా ఎదుర్కెలు ఉంటుంది ప్రతి <tousse> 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 గతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది To break మానియ మాజీ ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారికి కొవ్వూరు నియోజకవర్గం తరఫున ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలుకుతున్న సోదర సోదర మనలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం ఇచ్చినందుకు

ప్రగతిని చూపరద కూడా వైదాడి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నింది మురు నియోజకవర్గం राष्ट्रमन्त्र ਪੂਰ ਐਮਪੀ ਵੀ ਜੁਆਇਨ ਹੋ ਗਿਆ ਵਾਹ ప్లీజ్ తెలుగుదేశం పార్టీ అధినేత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైరీలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పేరుతోటి అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతుండలో భాగంగా కొవ్వూరు నియోజకవర్గం విచ్చేసినటువంటి పెద్దలు గౌరవీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క పాదాభివందనాలను తెలియజేసుకుంటా ఉన్నా అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు నియోజకవర్గ నుంచి చేసినటువంటి ప్రజలకు కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరిన నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నాడన్న సంగతే మనం అందరూ కూడా రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం కొవ్వూరు నియోజకవర్గానికి వచ్చేసరికి గోదావరి ప్రాంతం ఏదైతుందో అనుకున్నటువంటి ఈ గోదావరిలో తెలుగుదేశం గవర్నమెంట్లు చంద్రబాబు గారు అందరికి కూడా ఉచిత ఇచ్చి అందరినీ కూడా ఆదుకున్న పరిస్థితి చేస్తే ఇవాళ ఎవరైతే వైకాపా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే ఉన్నారో ఈ గోదావరి ప్రాంతంలో ఉన్న విశ్రాంతన కూడా దోసుకు తింటున్న పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం అంతేకాదు ఇవాళ గ్రామాన్ని బిడ్జి ఏదైతుందో వీళ్ళు ఏదైతే నియమ నిబంధనకి లోబడి పని చేయకుండా ఒక బిడ్జీకి ఐదు వందల మీటర్లు దూరంగా ఇసుక తవ్వకాలు జరపాలి అటువంటి జరుపుకోకుండా రాత్రుళ్ళు పగలు కూడా కోట్ల ఐదు రూపాయలు దోసుకు తింటం కోసం ఇసుకను పూర్తిగా తవ్వితే అది వాళ్ళ కుంగిపోయిన పరిస్థితి ఇవాళ వచ్చిందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా ఈ విధంగా ఇసుకనంతా కూడా దోసుకు తింటో పాటు గోదావరి కట్టునున్నటువంటి ఇసుక మీద ఆధారపడినటువంటి అనేక మంది కార్మికులందరూ కూడా ఇవాళ చేపట్టుకుని సారం ముందే ఇవాళ మా పరిస్థితి ఎలాగ ఉందని చెప్పని కూడా చెబుతా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా అంతేకాకోకుండా టిట్కో ఇల్లు ఏదైతే కొవ్వూరు సంబంధించి టిట్కో ఇళ్ళు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు వందలు టిట్కో కోయిలు నిర్మాణం చేశారు పది శాతం పూర్తి చేయటం ఆగితే దానిని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పది శాతం పూర్తి చేసి ఇవ్వకుండా రంగులేసుకుని వాళ్ళు ఎవరికి కూడా ఇళ్ళు ఇవ్వలేదు సార్ దాంతో బయట అద్దు కట్టుకోలేక బ్యాంకులకి ఇప్పుడుగా టిట్కో ఇళ్ళకి వాటికి లోన్లు తెచ్చుకుని ఆ లోన్లు కట్టలేక ఇవాళ చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పని కూడా మీ దృష్టికి తెలియజేస్తూ ఉన్నాను సార్ అంతేకాకుండా ఇళ్ల స్థలాల్లో కూడా కోట్లాది రూపాయలు కుంభకోణం చేసి మొత్తం ఈ నియోజకవర్గం ఉన్నటువంటి ఒక పక్కనే కోట్లాది రూపాయలు తక్కువ రేటు భూమి కొని కోట్లాది రూపాయలు వాళ్ళు సంపాదించుకున్న పరిస్థితి ఉంది కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక పనికి బాముల భూములు చెరువుల్లోనూ శ్మశానంలోను వాగుల్లోనూ వంకల్లోనూ ఇళ్ల స్థలాలు ఇస్తే అక్కడంతా కూడా ప్రజలు ఉండలేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను సార్ గోదావరి ఒడ్డునటువంటి ఈ కొబూరు పట్టణంలో కూడా ఇవాళ మున్సిపాలిటీ ఎక్కడా కూడా అభివృద్ధికి నోసుకోలేదు తమరు హయాంలో పుష్కరాలు వచ్చినప్పుడు కొవ్వూరు పట్టణాన్ని అనేక విధాలుగా తీర్చిదిద్దిన పరిస్థితి కూడా తమరు చేశారు సార్ దాన్ని కూడా పూర్తిగా కూడా నిర్వీరం చేసి కొవ్వూరు మున్సిపాలిటీని పూర్తిగా కూడా నిర్వీర్యం చేశారు గ్రామాల్లో అయితే కనుక తమరు హయాములు వేసినటువంటి సిమెంట్ రోడ్లు తమర హయాములు వేసినటువంటి తారు రోడ్లు తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో ఎక్కడా కూడా సిమెంట్ రోడ్లు కానీ తారు రోడ్లు కానీ ఏర్పాటు చేయలేదని చెప్పని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను సార్ రెండోది ప్రధానంగా వంటి రైల్వే స్టేషన్ ఎక్కడి నుంచి ఇటు చెన్నై వెళ్ళాలన్నా ఇటు ఒరిస్సా వెళ్ళాలన్నా కూడా ఇదే మెయిన్ గేట్ రైల్వే స్టేషన్లో మనకి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం వరకు కరోనా టైం వరకు కూడా ట్రైన్స్ ఇక్కడ ఆగినాయి సార్ కరోనా వచ్చిన తర్వాత పూర్తిగా రైల్వే స్టేషన్ ఒకటి రెండు ఆడలు తప్ప మిగతా అన్ని కూడా రైల్వే స్టేషన్ సంబంధించినటువంటి ట్రైన్స్ అన్ని కూడా నిలుపుదల ఆఫ్ చేస్తారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్ ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు ఎప్పటినో ఇక్కడ అవినీతి చేసి ఇక్కడ ఖచ్చితంగా ఓడిపోతామని చెప్పని ఒక్కడికి వెళితే అక్కడ మొత్తం పట్టిసీమ కాలువను మొత్తం అమ్ముకొని రాయలసీమ సంస్కృతిని తీసుకొచ్చి మట్రలు చేసినటువంటి వాళ్ళ అనుసరులు మట్ర చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా